పది ఆరోగ్య సూత్రాలు చెప్పండి సార్. జనరల్గా ఇది ఫాలో అవ్వండి, మీరు ఇది ఫాలో అయితే మీ లైఫ్ స్టైల్ చాలా బాగుంటుంది అనడానికి ఒక మంచి పది ఒక పది ఆరోగ్య సూత్రాలు చెప్పండి సార్.
ఒక మనిషి ఆరోగ్యంగా ఉండడానికి quality of blood, quantity of blood, purity of blood. Quality ఉండాలి, దాంట్లో ఉండాల్సినటువంటి పోషకాలన్నీ ఉండాలి.
అవును.
క్వాంటిటీ సరిపడా ఉండాలి, అది శుద్ధంగా ఉండాలి. అంటే అది ఉండాలి అంటే ఇక్కడ మనం తినే పదార్థం, మనం ఉదయం భోజనం అల్పాహారం తీసుకున్నప్పుడు కింగ్ ఫుడ్లా ఉండాలి. అది స్ప్రౌట్స్ కింగ్ ఫుడ్ అంటారు. అలాగే ఆకుకూరలు, కాయగూరలు, ఫ్రూట్స్ ఇవన్నీ హెవీగా తీసుకోవాలి. మధ్యాహ్నం ఆకుకూరలతో కలిపినటువంటి పప్పులు కావచ్చు, కూరలు కావచ్చు, ఏదైనా మంచి కూరలతో అద్భుతమైనటువంటి భోజనం. సాయంత్రం శుభ్రంగా మళ్ళీ ఉదయం ఏదైతే చేసామో అవన్నీ చేసుకుని మళ్ళీ స్నానం చేసి దంతధావనంతో సహా అప్పుడు ఒక గ్లాసుడు పాలు, అంతే, ఇంకేమీ తినకూడదు. సూర్యాస్తమయం తర్వాత భుజించినది ఏదైనా సరే విషమే.